കെടി ആർ കെ ന്യൂസ് കെ സ്വാഗതം అత్యవసర స్థితిలో రాజమండ్రి ఆర్ఏసి ఐసీయూలో చేరిన అరవై ఒక సంవత్సరాల వయసు మహిళకు పదహారు గంటల చికిత్స అందించి రోగిని ఐదు రోజుల్లో డిశ్చార్జ్ చేశామని ఆర్ఏసి హాస్పిటల్ ఐసీయూ డివిజన్ వైద్యులు డాక్టర్ చంద్రమౌళి చెప్పారు శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆమెకు డయాబెటిస్ అదుపులో లేకపోవడం వల్ల కిడ్నీలు కూడా దెబ్బతిన్నాయని గత ఐదు రోజులుగా తీవ్రమైన శ్వాస సమస్యతో బాధపడుతూ ఒక్కసారిగా కఫంలో రక్తం రావడం వంటి లక్షణాలతో ఆమెను మధ్యరాత్రి సమయంలో హాస్పిటల్లో చేర్పించారని తెలిపారు ఆమెను పరీక్షించగా బ్లడ్ షుగర్ చాలా అధికంగా ఉండడం ఊపిరితిత్తుల్లో నీరు చేరడం పలమనరి ఎడోమ వంటి లక్షణాలు ఉండడంతో వెంటనే వెంటిలేటర్ జత చేయాల్సి వచ్చిందని చెప్పారు దీంతో పాటు హిమోగ్లోబిన్ హఠాత్తుగా పదకొండు నుండి ఏడుకి పడిపోయిందని క్రియేటినిన్ స్థాయి వన్ నుండి ఫోర్ కి పెరిగిందని రక్తపు గుర్తులు కాలపై చిన్న చిన్న గుబురు పుండ్లు కనిపించాయని వివరించారు ఇవన్నీ కలిసి చూడగా ఇది ఒక అరుదైన ప్రమాదకరమైన వ్యాధి అయిన పల్మోరైనల్ సిండ్రోమ్ అనే సమస్య కావచ్చని వైద్యులు అనుమానించారని ఇది వాస్కిస్ లేదా యాంటీజీబిఎం డిసీజ్ అని ఊహించామని డాక్టర్ చంద్రమౌళి చెప్పారు ముఖ్యమైన చికిత్సలు పదహారు గంటల లోపల ఊపితిత్తులలో రక్తస్రావాన్ని నిర్ధారించేందుకు బిఏఎల్ పరీక్ష కిడ్నీ బయాప్సీ చర్మ బయాప్సీ ఆటో ఇమ్యూన్ బ్లడ్ టెస్ట్లు బలమైన స్టెరాయిడ్ మందు ప్రారంభం శనివారం ఆదివారాలు వచ్చేస్తున్నందున బయాప్సీ నమూనాలను వెంటనే ఎయిర్ మెయిల్ ద్వారా పంపించడం జరిగిందని డాక్టర్ చంద్రమౌళి చెప్పారు ఆదివారం నాటికి స్పష్టమైన నిర్ధారణ జరిగిందని యాంటీజీబియం డిసీజ్ కాదని నిర్ధారణ అయిందని తెలిపారు పిఏఎన్సిఏ టెస్ట్ పాజిటివ్ రావడంతో వాస్కి లేటిస్ అనే వ్యాధిగా నిర్ధారించారని డాక్టర్ చంద్రమౌళి పేర్కొన్నారు తక్షణ చికిత్సగా ప్లాస్మా ఫెరాసిస్ రక్త శుద్ధి ఐదు సెషన్లు ఫ్లైహో మెడిసిన్ గురువారం అర్ధరాత్రి చేర్పించి బుధవారం నాటికి ఐదు రోజుల్లో వెంటిలేటర్ తీసివేయగలుగామని తెలిపారు ప్రస్తుత రోగిని ఐసీయూ నుండి సాధారణ గదికి మార్చారని ఈ ఘన విజయానికి కారణమైన వైద్య బృందం డాక్టర్ రత్నాకర్ పల్మనాలజిస్ట్ డాక్టర్ ఇంటెన్సివిస్ట్ డాక్టర్ బిపిన్ కుమార్ నెఫ్రాలజిస్ట్ ఆర్ఏసి చెప్పారు వైద్యుల సమన్వయం వేగవంతమైన నిర్ణయాలు అత్యుత్తమ సేవలు ఉంటే ఎంత క్లిష్టమైన వ్యాధి సమర్థవంతంగా ఎదుర్కోవచ్చని ఈ కేసు ద్వారా స్పష్టమవుతుందని అన్నారు రోగి కుటుంబ సభ్యులే వైద్యులు కావడంతో వారు కూడా మన వైద్య స్పందన సేవలను పొగడారని అన్నారు నమస్తే అండి నా పేరు డాక్టర్ చంద్రమౌళి చీఫ్ ఎంటెన్సి ఆర్ఐసిసి రాజమండ్రి ఒక అర్ధ కేసుకొని నేను చెప్దాం అనుకుంటున్నాను మీకు ఈరోజు ఒక అరవై ఒక్క సంవత్సరాల కావిడ మన దగ్గర రాత్రి పన్నెండు గంటలకు వచ్చారు ఐసీకి వస్తే రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటాం ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటారు వాళ్ళు సో ఆవిడ వెంటిలేటర్ మీద పెట్టాం షుగర్స్ ఎక్కువ అవడం వల్ల షుగర్ వల్ల జరిగిందేమో ఇది అనుకున్నాం బేసిక్గా కానీ పొద్దున వచ్చేటప్పటికి ఎప్పుడైతే గొట్టం వేసామో ఆ గొట్టల్లో బ్లీడింగ్ అవుతున్నే ఇది వ్యాసిపిలేటిస్ అని ఒక అరుదైన చెప్పేమో అని చెప్పి మేము అనుమానపడ్డాం మేము అనుమాన అనుమానపడి గా వచ్చిన రెండు మూడు గంటల్లోనే బ్రాంకోస్కోపీ అనేటువంటి టెస్ట్ చేసి ఇది ఊపిరిదిత్తుల్లో బ్లీడింగ్ డిఫ్యూజ్ ఆయిల్ వల్ల హెమరేజ్ అంటాం అది అది వచ్చిందని నిర్ధారించాము తర్వాత అది వస్తే ఆటోమేటిక్గా కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంది వీళ్ళలో కిడ్నీ ఎఫెక్ట్ అయ్యిందని చెప్పి వెంటనే పేషెంట్కి కిడ్నీ బయాప్సీ కూడా చేసి ఫ్లైట్ ద్వారా హైదరాబాద్ టెస్ట్కి పంపించాము సో పంపించిన తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకల్లా పల్స్ స్టెరాయిడ్ అంటాం స్టెరాయిడ్ అనేటువంటిది ఒక గ్రామ్ ఈ పేషెంట్లో స్టెరాయిడ్ ఎంత త్వరగలి అంత మంచిది అనమాట సో కానీ స్టెరాయిడ్ తెలుసు కదా మీరు అందరూ తెలిసినట్టుగానే స్టెరాయిడ్ అనేటువంటి చాలా రిస్కీ ఇవ్వడం సో మేము క్లినికల్గా ఆలోచించి వితిన్ పన్ను వచ్చిన పదహారు గంటల్లోనే అది ఏవి అనే అనేది నిర్ధారించి పల్చర్ అనేటువంటిది ఇచ్చాం ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే వీకెండ్ అవడం వల్ల టెస్ట్ లేట్ అవుతే మీ ల్యాబ్తో కోఆర్డినేట్ చేసుకుని భయా భయా ఫ్లైట్ హైదరాబాద్ టెస్ట్ పంపించి అక్కడ బయాప్సీ చేసిన తర్వాత మేము మేము ఏదైతే అనుమానించామో లక్కిలి అదే రావడం జరిగింది విత్ ఇన్ సెవెంటీ టూ అవర్స్ ఆవిడని ప్లాస్మా ఫెర్సిస్ అంటాం ప్లాస్మెర్స్ బాడీలో ఉండే ఆర్టాంటిబోడ్స్ ఏదైతే ఉంటాయో బయటికి తీసి శుద్ధి చేసి పంపిస్తాం అది అదైతే ఏడు సెషన్స్ అవసరం పడ్డాయి ఆవిడకి ఇవి యూజువల్గా వెంటిలేటర్ మీద ఒక ఐదు రోజుల నుంచి పంపించడం జరిగింది సో దీనికి మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే ఇలాంటివి చాలా అరుదుగా జరిగే ఇవి ఇలాంటి అరుదుగా జరిగిన డిసీజెస్ డయాగ్నోస్ అవ్వడం కొంచెం టైం పడుతుంది ఇక్కడ మెయిన్ మెయిన్ చేసింది ఏంటంటే వితిన్ సిక్స్టీన్ అవర్స్ పదహారు గంటల లోపలనే డయాగ్నోసిస్ చేయడం అన్ని రకాల బయాప్సీలు పంపించడం అండ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వెంటిలేటర్ మీద పెట్టడం చేసాం అనమాట మేము థ్యాంక్స్ చెప్పాల్సింది ఎవరికంటే ఈ పేషెంట్ యొక్క మెయిన్ కూతురికి అల్లుడికి ఏంటి ఎందుకంటే వాళ్ళిద్దరు డాక్టర్స్ మత్తు డాక్టర్ గారు ఒకళ్ళేమో జనరల్ మెడిసిన్ సో మేము ఏం టెస్ట్ అయితే చేసాము అన్నిటి కూడా ఆయన యాక్సెప్ట్ చేసి సో పేషెంట్ బెటర్ బెటర్ కోరి వాళ్ళు అవన్నీ చేయించిన ఒప్పుకోవడం వల్ల మేము ఇవన్నీ చేయగలిగా ఇటువంటి కేసెస్ రాజమండ్రి ఉంది డైగ్నోస్ అయ్యి అయ్యాయి కానీ ఇంత త్వరగా అయితే మాత్రం నాకు తెలిసినందుకు అవ్వలేదండి పదహారు గంటల్లో డైగ్నోస్ అయ్యి వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ స్టెరాయిడ్ ఇవ్వడం అయితే మాత్రం కొద్దిగా జరగలేదు